ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మొత్తం అసలుకి అన్ని చెట్లు గిట్టు ఇరిగిపోతున్నాయి, రేకులు కొట్టుకపోతున్నాయి. ఆగమాగం. ఒక దుమ్ము చూడండి మొత్తం, ఆ పొగ కదా దుమ్ము అది మొత్తము. బాగా అయిపోయింది క్లైమేట్ మొత్తం. ఫుల్ గాలి ఫ్రెండ్స్, మొత్తం గాలి పెడుతుంది చూసిరా, ఫుల్ మబ్బులు. వర్షం అయితే ఇప్పుడు చినుకులు చినుకులు పడుతుంది. మరి ఆ వర్షం ఎట్లా పడుతుందో అర్థం చేసుకుంటున్న భయం అవుతుంది. చూస్తున్నారు కదా. ఫ్రెండ్స్ ప్రజెంట్ అయితే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, చూసుకోవచ్చు. వర్షం స్టార్ట్ అయినా కానీ గాలి అయితే బందోబస్తుగా పడుతుంది. గాలి మాత్రం మామూలుగా వస్తలేదు, రెండు మిక్స్ అయిపోయినాయి ఇప్పుడు. చూసుకోవచ్చు అక్కడ.